నా ప్రజలారా, మీరు దాని పాపములో పాలివారు కాకుండానట్లు, దాని తెగుళ్ళలో ఏది మీకు ప్రాప్తించకుండానట్లును దానిని విడిచి రండి. దాని పాపములు ఆకాశం నడుచున్నవి, దాని నేరములో దేవుడు జ్ఞాపకము చేసుకొనిచున్నాడు. ఓకే, ఇంకొక స్వరము పరలోకం నుండి నిలబడి ఇలాగ చెప్పగా, నా ప్రజలారా, దేవుని మాట మనకేం చెప్తుందంటే, నా ప్రజలారా, మీరు దాని పాపములో పాలివారు కాకున్నట్లు, దాని తెగుళ్ళలో నుండి ఏది మీరు ప్రాప్తించుకున్నట్లు దానిని విడిచి రండి. దేని విడిచి రావాలి? ఈరోజు మనందరం కూడా దేవుని నమ్ముకున్నాము, రక్షణ పొందాం, అన్నీ బాగానే ఉన్నాయి. కానీ లోకంలో సగము, దేవునిలో సగం. దేవుడు అంటాడు, మీరు అటొక కాలు ఇటొక కాలు వేస్తే, రెండు పడవల మీద కాళ్ళు వేసారనుకో, ఏమవుతుంది చెప్పండి? అటు పడవ వెళ్ళిపోయి ఇటు పడవ మధ్యలో పడిపోతాం మనం. కాబట్టి రెండు పడవల మీద కాళ్ళు వేయొద్దు. మీరు గతములో పాపములో జీవించిన జీవితము, లోకములో ఉన్న జీవితాన్ని విడిచిపెట్టి రండి. దేవుడు దాన్ని జ్ఞాపకం చేసుకో, ఆ పాపాన్ని జ్ఞాపకం చేసుకుంటే మీరు అందులో ఉండలేరు. కాబట్టి ఈరోజు విడిచిపెట్టి రావాలి. న్యూ ఇయర్లోకి వచ్చి మనం ఏం చేయాలంటే, పాపాన్ని విడిచి, గతాన్ని విడిచి, గతంలో ఉన్నటువంటి గాయాలు విడిచి, అన్నిటిని విడిచి మనము దేవుని సన్నిధికి రావాలి. ఒక మాట చెప్తాను. దేవుడు సొదొమ గొమొర్రాలను మీకు తెలుసు కదా, సొదొమ గొమొర్రా, సొదొమ అంటే ఏంటి, గొమొర్రా అంటే ఏంటి? రెండు పట్టణాలు, హైదరాబాద్ సికింద్రాబాద్ లాగా. అయితే ఈ సొదొమ గొమొర్రా ప్రాంతాలలో ఏమైందంటే పాపము ఆకాశాన్ని అంటిపోయింది. మీకు తెలుసు కదా, సొదొమలో గొమొర్రాలో పాపము ఎలా ఉంటుందంటే భయంకరమైన పాపము. ఆది కాండము చూడండి ఒకసారి, ఆది కాండము 18వ అధ్యాయం 20 వచనం చూడండి ఒకసారి. ఆది కాండము 18:20. ఆది కాండము 18వ అధ్యాయం 20 వచనం. మరి యెహోవా సొదొమ గొమొర్రాలను గురించిన మొర గొప్పది గనుకను, వాటి పాపము బహు భారమైనది గనుకను దిగిపోయి
సంపూర్ణంగా చేసిరో లేదో
చేసిన చూచెదను, చేయని అని తెలుసుకొని చాలు. అలాగే 19వ అధ్యాయము 4వ వచనం. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు, బాలురు, వృద్ధులు, ప్రజలందరూ నలుదిక్కుల నుండి కూడి వచ్చి ఆయన చుట్టవేసి లోతుని పిలిచి, ఈ రాత్రి నీ యొద్దకు వచ్చిన మనుషులు ఎక్కడ? మేము వారిని కూడునట్లు మా యొద్దకు వారిని వెలుపల తీసుకురమ్మని అతనితో చెప్పగా, ఎవరు వచ్చారని చూడండి ఒకసారి. నలుదిక్కుల నుండి ఎవరు వచ్చారో 4వ వచనం చూడమ్మా. వారు పండుకొనక ముందు ఆ పట్టణస్థులు అనగా సొదొమ మనుషులు, బాలురు, వృద్ధులు, ప్రజలందరూ. చూడండి, సొదొమ గొమొర్రా ప్రాంతములో దాని యొక్క పాపము ఆకాశాన్ని అంటిపోయి చాలా ఘోరమైనటువంటి పాపంలో ఉన్నారు. అయితే దేవుడు అంటూ చూసి అక్కడ నుండి వీళ్ళు నిజంగా పాపం చేశారో లేదో దిగి వెళ్ళి చూద్దామని చెప్పేసి చూస్తే ఇద్దరు మనుషులు వస్తారు. సొదొమ గొమొర్రా ఒక మనిషి ఆదాము దగ్గర, అబ్రహాము దగ్గర ఆగిపోతాడు. వచ్చిన వారు చాలా అందంగా దేవదూత దేవుళ్ళు దేవదూతలు రాయబడింది, వచ్చాడు దేవుడు అని రాయబడింది. సరే, వచ్చిన తర్వాత ఇద్దరు చూసి లోతు ఇంటికి వస్తానంట. ఎందుకు లోతు ఇంటికి వచ్చాడు దేవుడు? ఈ దేశమంతా పాడైపోయింది, సొదొమ గొమొర్రా పాపం అంతా ఆకాశాన్ని అంటిపోయింది, కాబట్టి మీ నిమిత్తము మేము దిగి వచ్చే మిమ్మల్ని కాపాడడానికి. మీరు అనుకోవచ్చు, ఒక్కరు ఉంటే మన దేశంలో లేదా మన ఊర్లో, మన మందిరంలో, ఎక్కడైనా మీ కుటుంబంలో ఒక్కరు దేవుని నమ్మిన వారు ఉంటే వారి కోసం దేవుడు ఏదైనా చేయగలడా? ఖచ్చితంగా చేస్తాడు. సొదొమ ప్రాంతం అంతా పాపం నిండిపోతే లోతు ఒక్కడే నీతిమంతుడిగా ఉన్నాడు. ఎందుకని? లోతు గురించి ఎవరు ప్రార్థన చేశారు? అబ్రహాం ప్రార్థన. ఎవరో ఒకరు ప్రార్థన చేశారు కాబట్టి నువ్వు రక్షించబడ్డావు. ఈరోజు నువ్వు రక్షణ పొందావంటే, ఈరోజు నువ్వు బాప్తీసం పొందావంటే, ఈరోజు నువ్వు దేవుని యొక్క మార్గంలో ఉన్నావంటే నీకోసం ఎవరో కన్నీటి ప్రార్థన చేశారు. అబ్రహాం అంట దేవుని దగ్గర కూర్చొని ప్రార్థన చేస్తూ, ప్రభువా ఆ దేశంలో ఆ పట్టణంలో 50 మంది ఉంటే కాపాడతావంటే చూపించు అంటాడు. చూపించలేదు. సరే ప్రభా 40 మంది ఉంటే కాపాడతా, చూపించు. సరే 30 మంది, 20 మంది, 10 మంది, ఒక్కరున్నాడు. ఎవరైనా లోతు కుటుంబం. ఆ ప్రాంతం యొక్క పాపము గొప్పగా ఉంటే దేవుడు ఏం చేశారంటే, సరే నీ మాట చొప్పున, నీ ప్రార్థన చొప్పున నేను ఖచ్చితంగా కాపాడను. ఎవరిని? లోతు కుటుంబాన్ని. అయితే ఇద్దరు దేవదూతలు దిగొచ్చారు. అక్కడ పాపం ఎంత భయంకరంగా ఉందంటే, ఎవరంట? సొదొమ ప్రజలందరూ, అనగా బాలురు, వృద్ధులు, ప్రజలందరూ. ఊర్లో ఒక్కడు కూడా మంచోడు లేడండి. సొదొమ గొమొర్రాలో ఒక్కడు కూడా మంచోడు లేడు. చిన్నపిల్లలు కూడా పాపం చేస్తున్నారు. ఎలాంటి పాపం చూడండి అక్కడ, వ్యభిచార పాపం. ఇక్కడ ఏముంది? నీ ఇంటికి వచ్చిన వారిని బయట తీసా, మేము కూడాలి వారితో. చిన్నపిల్లలు కూడా ఈ విధంగా పాపం ఉంటే దేవుడు ఏం చేశారంటే, ఈ లోతు దగ్గరికి దేవదూతలను దేవుడు దిగొచ్చాడు, దేవదూతలను పంపించారు. వచ్చి రాత్రి అంతా ప్రయాసపడి రండి బయటికి రండి, రండి బయటికి రండి తడువు చేస్తున్నారు వాళ్ళు. చాలా లేట్ చేస్తున్నారు, రావడానికి ఇష్టపడట్లా. ఇలాంటి సమయంలో చూసి చూసి ఉదయం దాకా చూశారు వాళ్ళు. ఎర్లీ మార్నింగ్ 3 o'clock వరకు చూసుంటారు మేబీ. చూసి చూసి వాళ్ళు ఏం చేశారంటే, మీరు ఎంతసేపు రావట్లేదు, ఉదయం అవగానే ఆకాశం నుండి అగ్ని గంధకాలు వచ్చి సొదొమ నాశనం చేస్తాయి, కాబట్టి మీరు జాగు చేయక త్వరగా ఇంకా ఆలస్యం చేస్తారంట. అప్పుడు వారి చేతులు పట్టుకొని, ఎవరు ఇద్దరు దేవతలు చేతులు పట్టుకొని ఒక మాట చెప్పారు, వెనక్కి మాత్రం తిరిగి చూడొద్దు. ఎక్కడ చూడొద్దు? వెనక్కి మాత్రం తిరిగి చూడొద్దు. ఎందుకు? మనం ముందుకు సాగి వెళ్ళేటప్పుడు వెనక్కి చూస్తే వెనక్కి పడిపోతాం. అర్థమవుతుంది అందరికీ? వెనక్కి మాత్రం చూడొద్దు. నువ్వు ముందుకెళ్ళి నువ్వు బ్రతకాలంటే, నువ్వు రక్షణ పొందాలంటే, నువ్వు జీవించాలంటే వెనక్కి మాత్రము తిరిగి చూడవద్దు. ఇది ఒక ఆజ్ఞ చెప్పాడు. దేవదూతలు చెప్పారు. సరే అని లోతు భార్య, ఇద్దరు కుమార్తెలు వాళ్ళని తీసుకొని సొదొమ గొమొర్రా నుండి నడిచి ఉదయకాలం నుండి నడిచి తెల్లవారే అంతవరకు, సూర్యోదయం అయ్యేంతవరకు వాళ్ళు వెళతా ఉన్నారు. వెళతా ఉంటే ఉదయానికంట వాళ్ళు వెళ్ళేటప్పుడు ఆకాశం నుండి అగ్ని గంధకాలు వచ్చి ఆ పట్టణం మీద పడితే, సొదొమ గొమొర్రా రెండు ట్విన్ సిటీస్, జంట నగరాలు, పాపంతో నిండిన నగరాలు, బాగా అడ్వాన్స్గా ఉన్న నగరాలు. ఆ పట్టణాల మీదకి దేవుడు అగ్ని గంధకాలు పంపిస్తే అవి కాలిపోతా ఉంటే ఉరుములు మెరుపులు వచ్చినప్పుడు సౌండ్స్ వస్తాయి చూసారా, భయంకరమైన అగ్ని జ్వాలలన్నీ వస్తుంటే వీళ్ళు ముందు చూస్తారు, వెనక్కి మాత్రం చూడట్లా. ఇప్పుడు మన వెనక్కి ఏదైనా జరుగుతుందంటే మనకు కొంచెం ఎంతూజియాజం ఉంటుంది, ఎలాగైనా చూడాలి, కొంచెం చూడాలనిపిస్తుంది. కానీ దేవుడు ఏం చెప్పాడు ఇక్కడ, వెనక్కి మాత్రం తిరిగి, నువ్వు వెనక్కి తిరిగి చూస్తే చచ్చిపోతావు అని చెప్పితే సరే అని చెప్పేసి వీళ్ళకి చాలా దూరం వెళ్ళారు. కానీ ఒక్కసారి సొదొమ గొమొర్రా మీద పడుతున్నటువంటి అగ్ని గంధకాల స్వరానికి, ఆ ఊర్లో వాళ్ళు వేసే ఆర్తనాదాలకి వీళ్ళ మనస్సు కరిగిపోవచ్చు. కానీ లోతు అలాగే ముందుకెళ్తున్న లోతు భార్య మాత్రం ఏం చేసిందంట, వెనక్కి తిరిగి చూసింది. ఎందుకు వెనక్కి తిరిగి చూస్తే మనకి ఉప్పు స్తంభం అయిపోయింది? దేవుడు చెప్తాడు, నువ్వు ముందుకు సాగాలంటే, నువ్వు ముందుకు వెళ్ళాలంటే వెనక్కి తిరిగి మాత్రం చూడొద్దు. ఈరోజు మనకి ఏదైనా గోల్ ఉందనుకో, ఏదైనా మనకు ఆశ ఉండి మనం దానికి దేనికైనా ప్రయాసపడుతున్నాం అనుకోండి, చదువుకునే వాళ్ళు జాబ్ కోసం, ఉద్యోగంలో ఉన్న వాళ్ళకు ప్రమోషన్స్ కోసం, ఇంకా మిగతా వాళ్ళు మంచి మార్క్స్ కోసం, ఏదో ఒక్కొక్కరికి ఒక్కొక్క గోల్ ఉంది. మనము గోల్ సాధించాలంటే వెనక్కి తిరిగి చూడకూడదు. వెనక్కి తిరిగి చూడడం అంటే ఏంటి? ఇలా కాదు, సింబాలిక్ కాదు. దాని అర్థం ఏంటంటే వెనక్కి తిరిగి పడిపోయే స్థితికి మాత్రం రావద్దు. ఒక మాట చెప్తున్నాడు ఒక భక్తుడు, నువ్వు దేవుని కోసం పరిగెత్తు, పరిగెత్తలేకపోతే నడు, నడవలేకపోతే పాకు, కానీ వెనక్కి మాత్రం వెళ్ళొద్దు. వెనక్కి వెళితే గమ్యం చేరుతామని చెప్పండి. దేవుడు చెప్పిన పరలోకం మనం చేరాలి అంటే ఖచ్చితంగా ముందుకు సాగిపోవాలి. ముందుకు సాగపోతే దేవుని రాజ్యములో మనము ప్రవేశించలేము. ఇక్కడ లోతు, లోతు భార్య, ఇద్దరు కుమార్తెలు. ఆ ఇద్దరు దేవదూతలు అందరూ చేతులు పట్టుకొని వెనక్కి మాత్రం తిరిగి చూడొద్దని లాక్కెళ్తా ఉంటే ఈవిడి మనసులో అంట ఎంతసేపటికి ఆ ఇంటి మీద, ఆ ఇల్లు ఉంది కదా, సొంతగా ఇల్లు కట్టుకున్నారు, ఇంట్లో ఉన్న బంగారం మీద, ఆస్తుల మీద, వారికి ఏదైతే ఉన్నాయో వాటి మీద మనసు పెట్టుకొని ముందున్నటువంటి మార్గాన్ని మర్చిపోయి వెనక ఉన్న మార్గం మీద కాన్సన్ట్రేషన్ చేసుకుంది. కాబట్టి తిరిగి చూసిన తర్వాత ఏమైపోయింది? ఉప్పు స్తంభం. ఇప్పుడు దేవుడు లోతు భార్య ఉప్పు స్తంభమైన దాన్ని ఇప్పటికీ ఆ ప్రాంతంలో ఉంది. సొదొమ గొమొర్రాలు ఒక పక్కన ఉంటే ఒక పక్కన మృత సముద్రం ఉంది. సొదొమ గొమొర్రాల ప్రాంతంలో ఏముందో తెలుసా? గంధకం, పొటాషియం, ఫాస్ఫేట్ ఇవన్నీ ఉంటాయి. కొంచెం తవ్వి దాని వెనక అగ్గిపుల్ల వేస్తే భగ్గుమని మండుతుంది. ఇప్పటికీ ఉంది అక్కడ మండే స్వభావం. మేము వెళ్ళినప్పుడు చూసాం. లోతు భార్య ఉప్పు స్తంభం మీ కింద నడుస్తూ ఉంటే అటు వైపు అంతా మృత సముద్రం ఉంటుంది, పైన ఇలాగే ఒక ఉప్పు స్తంభం ఉంది. అది లోతు భార్యది. దాదాపు ఎన్ని సంవత్సరాలు ఆది కాండంలో జరిగింది. ఇప్పటికీ సజీవంగా లోతు భార్య ఉప్పు స్తంభం ఎందుకు తెలుసా? లోతు భార్యను చూసి జ్ఞాపకం చేసుకోండి, మీరు మాత్రం వెనకకు తిరగొద్దు. విశ్వాస జీవితంలో ప్రయాణంలో ముందుకు వెళ్ళేటప్పుడు వెనక్కి మాత్రము చూడొద్దు. వెనక్కి చూసే పరిస్థితి వస్తే మాత్రం మనం ఏం చేస్తాం? <coughs> ఓడిపోతాం, పడిపోతాం. కాబట్టి మనం ఏం చేయాలంటే ముందుకే యేసు వైపు చూస్తూ మన పరుగు పందెంలో పరిగెత్తాలి. లోతు భార్య వెనక్కి చూసింది, ఉప్పు స్తంభం అయిపోయింది. నేనేం చెప్తానంటే, మీరు వెనక్కి తిరిగి పాప జీవితం వైపు మరలా చూస్తే దేవుడు చూపించేటువంటి ఉన్నతమైన జీవితాన్ని ఎప్పుడు కూడా చేరుకోలేరు. చూడండి, వెనక్కి తిరిగితే వెనకున్నవాడు మనసు, ఇప్పుడు ఈ లోతు భార్య మనసు అంతా ఎక్కడుంది? మనసు అంతా ఎక్కడుంది? వెనక్కి వదిలిచిన దాని మీదే ఉంది. వదిలివేసిన దాని మీదే మనసు పెట్టుకుంది. ముందు ఉన్న దాని మీద హోప్ లేదు ఆవిడకి. ఎక్కడికి వెళ్దామో తెలియట్లేదు, ఎక్కడ పిలుస్తున్నాడో తెలియట్లేదు. కాకపోతే నా మనసు అంతా ఎక్కడుంది? నా ఇల్లు, నా బంగారము, నా జనులు, నా చుట్టూ ఉన్న వాళ్ళ మీద. కానీ వాళ్ళందరూ ఎలాంటి వాళ్ళు? బహు పాపులు. దేవుడు వేరు చేయడానికి ఆ లోతు భార్యను దేవుణ్ణి పంపించి, దేవతలు పంపించి బలవంతంగా తీసుకొచ్చిన ఆవిడ ఏమైపోయింది? ఉప్పు స్తంభం అయిపోయింది. నేనేమంటానంటే, మీరు ఒక అడుగు ముందుకేసిన దేవునిలో మీ పాత స్వభావము, మీ మనస్సు మారకపోతే, వెనకున్న వాటి మీదే, లోకం మీదే కనుక మీ మనస్సు ఉంటే మీరెప్పుడు ముందు గమ్యానికి చేరుకో. అందుకే పాతవన్నీ ఏం చేయాలి? ఈరోజు వదిలేయాలి. మన వాక్యం చెప్తే పాతవి వదిలేసి రండి, దాని పాపము ఆకాశమును అంటుతుంది. ఒకవేళ మీరు వదిలేయకుండా అలాగే ఉంటే ఎలా అవుతారంట? లోతు భార్య వలె నష్టపోతారు. లోతు భార్య వలె ఉప్పు స్తంభం అయిపోతుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, మీ పాత స్వభావంలో ఈ సంవత్సరంలో ఏదైతే ఉన్నాయో, కోపము, గర్వము, అహంకారము, ఇంకా బూతులు తిట్టే తత్వము, ఏదో చాలా ఉంటాయి మనలో. మనిషిలో చాలా స్వభావాలు ఉంటాయి. మీకు విషయం తెలుసా? మనిషిలో ఇన్నర్ మ్యాన్ ఒకడు, అవుటర్ మ్యాన్ ఒకడు. ఇన్నర్ ఉమెన్, అవుటర్ ఉమెన్. బయటికి చక్కగా కనిపిస్తాం, కానీ లోపల ఎలా ఉంటుంది తెలుసా? అస్సలైనటువంటిది లోపల ఉంటుంది. అది మనం ఏం చేయాలంటే విడిచిపెట్టి రావాలి. విడిచిపెట్టి రాకపోతే ముందు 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 నష్టపోతాం మనం. అర్థమవుతుందా? ఇప్పుడు నేను ఒక విషయం చెప్తా. ఇశ్రాయేలీయులందరూ కూడా ఐగుప్తు దేశం నుండి ప్రయాణమయ్యారు. ఐగుప్తు దేశానికి నుండి ప్రయాణమయ్యి పరమ కానానికి వెళతా ఉన్నారు. చూడండి, వీరు ఐగుప్తుని విడిచి ఎక్కడికి వెళుతున్నారు? కానానికి వెళుతున్నారు. అంటే దేవుడు చూపించే దారిలోకి, మార్గంలోకి వెళుతున్నారు. వాళ్ళు వెళతా ఉంటే వాళ్ళు ఏం చేశారంటే, మోషే చెప్పాడు, మీరు ఐగుప్తు దేవతల్లో ఏ విగ్రహాన్ని తెచ్చుకోవద్దు. వినండి జాగ్రత్తగా, ఐగుప్తు దేవతల్లో ఏ విగ్రహాన్ని తెచ్చుకోవద్దు. బంగారం చాలా ఇచ్చారు వాళ్ళు. వీళ్ళు బంగారం తీసుకుని వస్తూ వస్తూ వాళ్ళతో పాటు వాళ్ళ దేవతల బొమ్మలు కూడా తెచ్చుకున్నారు. మీకు తెలిసిన విషయం అంతా. వాళ్ళు 6 లక్షల కాలంపై వారు ప్రయాణం చేస్తూ వచ్చినప్పుడు బంగారము వారి దేవతలు తెచ్చుకున్నారు. దేవతలు తెచ్చుకుంటే ఏమైందంటే, ఒకసారి మోషే కొండ మీదకి వెళ్ళాడు దేవునితో మాట్లాడడానికి. 10 ఆజ్ఞలు ఇచ్చే సమయంలో కొండ మీదకి వెళితే మోషే రాలేదని చెప్పి వీళ్ళందరూ ఏం చేశారు? మనకి మోషే ఇంకా లేడు, ఎన్నో రోజులైపోయింది మోషే రాక, ఇప్పుడు మనకి ఒక దేవుడు కావాలి, ఏం చేద్దామని అందరి దగ్గర బంగారం అంతా తెచ్చి కరిగించి అహరోను ఏం చేశాడు? ఏదైతే దూడ బొమ్మ ఉందో, ఐగుప్తు దేవతల బొమ్మ ఉందో ఆ బొమ్మను చేశాడు. ఎప్పుడైతే పాతదాన్ని మనం తెచ్చుకుంటామో ఆ పాతది మనల్ని ముంచేస్తుంది. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైతే వదిలేసిన దాన్ని తెచ్చుకున్నామో అది మనల్ని నాశనం చేస్తుంది.
మీకు ఇస్సాకు భార్య రిబ్కా, మరి ఈయన చూసారా, యాకోబు భార్య రాహేలు. రాహేలు ఇంటి నుండి వస్తా కొన్ని విగ్రహాలు తెచ్చుకుంటది. ఈ యాకోబు ఏమన్నాడంటే, నువ్వు అన్నీ వదిలేసామా, మనం కొత్తగా వెళ్ళిపోదాము, మన ఆస్తి మనంతకు ఉందని చెప్తే, ఈవిడేం చేస్తే వాళ్ళ నాన్నకు తెలియకుండా కొన్ని మూట కట్టుకుని తెచ్చుకుంటది. వాళ్ళ నాన్న ఎత్తుకొచ్చి వెతుకుతూ ఉంటే ఎవరు లేదు అబద్ధం చెప్తారు, ఎవరి దగ్గర ఉంటే వాళ్ళు మరణమైపోతారని చెప్తాడు. తర్వాత చూస్తే ఆవిడ దగ్గర ఉంది. చక్కగా బ్రతకాల్సిన రాహేలు ఆ విడిచిపెట్టిన దాన్ని తెచ్చుకొని అనవసరంగా మరణం పొందింది. ఏదైతే విడిచిపెట్టామో, ఏదైతే వద్దనుకున్నామో, ఏదైతే వదిలేసామో దాన్ని మరలా లైఫ్లోకి ఇప్పుడు కూడా తెచ్చుకోవద్దు. అలా తెచ్చుకోవటం వల్ల నష్టపోయింది ఎవరు ఇక్కడ? లోతు భార్య నష్టం. మనసంతా వెనకుంది, ఐదు అడుగు ముందుకేస్తుంది. హృదయపూర్వకంగా అడుగేయకుండా, మనస్ఫూర్తిగా అడుగేయకుండా సగం సగం మైండ్తో వేస్తే ఏ పని కూడా కాదు. తర్వాత ఇశ్రాయేలు కూడా వచ్చారు. పాపం విడిచి, లోకాన్ని విడిచి వారు వచ్చి మరలా ఆ దూడలు తెచ్చుకొని వాటికి సాగిలపడ్డారు. తర్వాత మోషే వచ్చి పలకలు తీసుకుని పడేస్తే భూమిని నెరవేర్చి అనేక మంది దాతాను మింగివేసిన ఉంటుంది. చాలా మంది భూమి అంటే రెండు ముక్కలైందంట, అందులోకి పోయారంట, భూమిలోకి వెళ్ళిపోయారు వాళ్ళు, దాన్ని ఆరాధించరు. కాబట్టి ఏదైతే విడిచిపెట్టమని దేవుడు చెప్పాడో దాన్ని విడిచిపెట్టకపోతే ఖచ్చితంగా మనము దాని వలనే నష్టపోతాం. గుర్తుపెట్టుకోండి, మీరు ఈ లోకంలో జీవించినంత కాలము, ఈ సంవత్సరంలో మీరు ఏదైతే చేశారో, ఏదైతే దేవునికి ఇష్టం లేని చేశారో, దేవుడు ఏదైతే విడిచిపెట్టమన్నాడో దాన్ని ఇంకా క్యారీ చేస్తూ వచ్చారనుకోండి. నేను ఎగ్జాంపుల్ చెప్తా. ఒక ఆయన ఒక బల్లకట్టు మీద కాలువ దాటుతున్నాడు. కాలువ దాటుతూ ఉంటే ఈయన ఏం చేశారంటే తల మీద ఒక మంచి గడ్డి మోపు పెట్టుకున్నాడు. బాగా బరువు ఉంది. పడవ మీద ఎక్కాడు. పడవ మీద ఎక్కినప్పుడు ఆయన నిలబడ్డాడు కదా, ఆయన పడవ మోస్తుంది కదా, ఈయన ఏమైనా గడ్డి మోపు మోస్తున్నాడు. దాన్ని ఏం చేయాలి? పడవ మీద పెడితే ఫ్రీగా వెళ్ళిపోతాడు. కానీ మనం ఏం చేస్తున్నామంటే కొత్త సంవత్సరంలోకి వచ్చినప్పుడు పాత భారాలు, పాత దిగుళ్ళు, పాత డిప్రెషన్స్ అన్నీ తీసుకొని ముందుకు కొనసాగుతూ వస్తున్నాయి. నేను ఒక మాట చెప్తానండి, దేవుడు మాట చెప్పాడు, మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ఏం చేయాలంటే మీ చింత మీరు మోయొద్దు, దేవుని మీద వేయండి, దేవుడే మోసుకెళ్తాడు. కాబట్టి ఈ సంవత్సరంలో మీకు నష్టపరిచింది వాడిని తీయండి, పడిపోయింది ఒకసారి. అవి కట్టేస్తాను నేను ఇక్కడ, రాని బాగండి, కెమెరా పడిపోయింది, పగిలిపోయింది. ఓకే వినండి, బ్రేక్, మాకు బ్రేక్ వచ్చేసింది, పట్టుకోండి, గట్టి పట్టుకోండి. ఇజ్రాయేలీలు అందరూ కూడా విడిచి వచ్చి మరలా దాని పాపములో పాలిభాగస్తులయ్యారు. అందరినీ దాతాను మింగివేసి భూమి నిరవడిలోకి వెళ్ళిపోయి చచ్చిపోయారు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే విడిచిపెట్టిన దానిని, ప్రతి దానిని అక్కడే విడిచేసి ముందుకి సాగిపోవాలి. పరుగు పంది ఉన్నవాడు జట్టియే పోరాడాలంటే ఎలా పోరాడాలి? జట్టి అంటే చాలా జాగ్రత్తగా పోరాడాలి. కాబట్టి గుర్తుపెట్టుకోండి, వెనకున్నవన్నీ విడిచి ముందున్న వాటికే వేగిరంగా మనము పరిగెత్తాలి. ఈరోజు ఒక విషయం జ్ఞాపకం చేసుకుందాం.
యెహెజ్కేలు గ్రంథము 26 నుండి 8 చూడండి. యెహెజ్కేలు గ్రంథం 26 నుండి 8, 20 అధ్యాయము, యెహెజ్కేలు గ్రంథం 20 అధ్యాయము 6.
వారిని ఐగుప్తు దేశంలో నుండి రప్పించి వారి కొరకు
వారి కొరకు నేను విచారించినది పాలు తేనెలు ప్రవహించినది సకల దేశములకు ఆ దేశంలో తోడుకుపోని చెప్పిన కాలము నేను ప్రమాణం చేసినప్పుడు నేను మీ దేవుని యెహోవాను, మీరు ప్రతివాడు తనకిష్టమైన హేయ కృత్యములు విడిచిపెట్టవలెను. మీరు ఐగుప్తుని విడిచి కానానికి వెళ్ళాలంటే ఏం చేయాలంట? హేయ కృత్యాలు విడిచిపెట్టాలి. హేయ కృత్యాలు విడిచిపెట్టాలి. ఐగుప్తీయుల విగ్రహములు పూజించడం మిమ్మల్ని మీరు అపవిత్రపరచుకొనకుండవలెనని నేను ఆజ్ఞాపించి తిని. అయితే నా వారు నా మాట విననొల్లక నా మీద తిరుగుబాటు చేసి తమకిష్టమైన హేయ కృత్యములు చేయటం మానలేదు, ఐగుప్తీయుల విగ్రహములు పూజించడం మానలేదు. కనుక వారు ఐగుప్తీయుల దేశంలో ఉండగానే నేను వారి రౌద్రము వారి మీద కుమ్మరించి నా కోపం వారి మీద తీర్చుకుందునని అనుకుంటుని. చూడండి, దేవుడు పిలిచిన తర్వాత కూడా ఇంకా ఐగుప్తు హేయక్రియలు జరిగిస్తూ వచ్చారు. అలా చేసిన వారి మీద దేవుని కోపం రగులుకుంటుంది. ఈరోజు దేవుని నమ్ముకున్న మనం ప్రార్థనలకు వెళ్తాం, కానీ హేయ కార్యములు చేస్తూ ఉంటే దేవుని కోపం అనుకోకుండా అకస్మాత్తుగా వచ్చేస్తుంది. అదే చెప్పి మీరు ఏం చేయాలి? విడిచిపెట్టి వెళ్ళండి. న్యూ ఇయర్లోకి వచ్చే ముందు పాప జీవితం ఏదైతే మనల్ని బాధ పెట్టిందో, ఏదైతే ఇంతకాలము మనము దేవునికి దూరంగా ఉండి ఏ విషయంలో దేవుణ్ణి బాధ పెట్టామో దాన్ని విడిచిపెట్టి అక్కడే రావాలి. రాకపోతే ఆశీర్వాదం లేదు. లేదు నేను అలాగే క్యారీ నీ ఇష్టం అది. దేవుడు ఏం చెప్పాడు? పండు తింటే చచ్చిపోతావు, పండు తినపోతే బ్రతుకుతావు, నీ ఇష్టం అన్నాడు. ఏం చేశారు వాళ్ళు? పండు తిన్నారు. ఈరోజు దేవుడు కూడా విడిచిపెట్టి వస్తే ఆశీర్వాదం, విడిచిపెట్టకపోతే దాంట్లోనే కుమిలిపోతావు. కాబట్టి విడిచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. ఏదైతే మనల్ని బాధ పెడితే గతంలో బాధించిన దాన్ని దేన్ని కూడా క్యారీ చేయొద్దు. ఒకవేళ మీరు నష్టపోయారనుకోండి, దేవుని దగ్గర పెట్టండి. దేవుడు ఏం చేస్తాడంటే మీ నష్టాన్ని భర్తీ చేస్తాడు. ఒకవేళ మీరు డిప్రెషన్లోకి వెళ్తే మీ డిప్రెషన్ దేవునికి పెట్టండి, దేవుడు చూసుకుంటాడు. మిమ్మల్ని గురించి చింతించే దేవుడు ఉన్నాడు కాబట్టి మీరు చింతించాల్సిన అవసరము లేదు. గతములో ఏదైతే ఉన్నదో దాన్ని విడిచి నూతన స్వభావముతో మనం ముందుకి నడవాలి. నవీన స్వభావం, రూపాంతరము, ఇవన్నీ చేసుకొని ముందుకి. ఇప్పుడు ఈ ఇయర్లో నేను ఏ విషయంలో నష్టపోయానో, ఏ విషయంలో దేవునికి దూరమైన ఒకసారి పరిశీలన చేసుకొని, ప్రభువా గత కాలం అంతా నీకు దూరం అయిపోయాను, ఇప్పుడు నీకు దగ్గరగా రావాలని ఆశపడుతున్నాను, కాబట్టి నన్ను క్షమించి నన్ను మార్చు ప్రభువా అని మీరు ప్రార్థన చేయాలి. అర్థమైందా? ఇప్పుడు నేను ఒక విషయం చెప్తాను. యాకోబు ఏశావు కదా. ఏశావు ఒకసారి వేటకెళ్ళి వచ్చాడు. అమ్మ వినండి, ఏశావు ఒకసారి వేటకెళ్ళి వస్తే, వేటకెళ్ళి వచ్చిన తర్వాత బాగా ఆకలి మీద ఉన్నాడు. అప్పుడు యాకోబు ఏం చేస్తున్నాడు? కలగూర వంటకం, చిక్కుడుకాయల కూర వండుతున్నాడు. అది చికెన్ కాదు, మటన్ కూడా కాదు, ఒక కలగూర వంటకం. ఆ వంటకం వండుతుంటే నేను వచ్చి, నేను ఆకలిగా ఉన్నాను, నాకు కొంచెం అన్నం పెట్టు లేదా కూరే అని చెప్పాడు. ఎవరు? అన్న తమ్ముడిని అడిగాడు. తప్పుందంటారు అందులో? ఒక అన్న తమ్ముడిని అడిగాడు, నువ్వు కూర వండుతున్నావు, బాగా వండుతున్నావు కాబట్టి నాకు కొంచెము వెయ్యి అన్నాడు. అప్పుడు యాకోబు అంటాడు, నాకేంటి వేస్తే నాకేంటి అంట. నీకేం కావాలో అంటే, నువ్వు దీనికి కూడా అడుగుతున్నావు, ఏం కావాలో చెప్పు అంటాడు.
నీ జ్యేష్ఠత్వం అడిగింది ఏదన్నా మామూలు అడిగాడా? జ్యేష్ఠత్వం కోసము నీ జ్యేష్ఠత్వం నాకు ఇవ్వమన్నాడు. ఒక చిన్న కూర కోసము, ఒక్క పూట భుక్తి కోసము ఆయన అడిగింది ఏంటి తెలుసా? చాలా విలువైంది. నీ జ్యేష్ఠత్వ హక్కు నాకు దయచేయి. జ్యేష్ఠత్వ హక్కు అంటే అంత మామూలు కాదు తెలుసా మీకు? అబ్రహాము దేవుడు, ఇస్సాకు దేవుడు, ఏశావు దేవుడు అవ్వాల్సింది. ఈ జ్యేష్ఠత్వాన్ని ఇప్పుడు ఏశావు ఏం చేశాడు? నాకు కడుపు కాలిపోతున్న జ్యేష్ఠత్వం నాకేం చేస్తా తీసుకోరా బాబు అని. అదేమనుకున్నాడు, ఇచ్చాడు బుక్ అయితే ఇచ్చాను పోయి ఊరికి మాటతోనేసాడు, తీసేసుకోని. వెంటనే ఇప్పుడు ఏశావులో ఉన్న జ్యేష్ఠత్వం హక్కు, ప్రథమ హక్కు ఎక్కడికి వచ్చింది? యాకోబుకి వచ్చేసింది. తర్వాత అంట ఒకసారి తెలుసుకొని ఆయన ఏం చేశాడు సార్, నాకు మరలా మారు మనసు దొరికి ఆ జ్యేష్ఠత్వం దొరికిద్దామని వెతికాడంట. కానీ ఆయనకి మాత్రం దొరకనే. ఒక్కసారి పోగొట్టుకుంటే దేవుడిచ్చిన దాన్ని మరలా పొందుకోవడం చాలా కష్టం. నేనేమంటా, దేవుడిచ్చిన ఆశీర్వాదాలు మీరు పోగొట్టుకోవద్దు. దేవుడు మన కోసం గొప్ప కార్యాలు ఎదురు చూస్తూ ఉన్నాయి. దేవుడు ఏర్పాటు చేసాడు. వాటిని మనం సాధించుకోవాలంటే దేవుని వైపు చూస్తూ ముందుకు నడవాలి, కానీ వెనక వైపు చూస్తే చతికిల పెడితే మనం ఏది సాధించలేం. కాబట్టి ప్రభు ఏమంటున్నాడు ఇప్పుడు? మీరు విడిచిపెట్టి రండి. తర్వాత రెండో దిన వృత్తాంతాలు 29:1 చదవం ఒకసారి. రెండో దిన వృత్తాంతాలు 29. రెండవ దినవృత్తాంతాలు గ్రంథం 29వ అధ్యాయము 1 నుండి 6 వరకు చూస్తే, 5 చూడండి ఒకసారి.
వాటికి ఇలాగ
వారికి ఇలాగ ఆజ్ఞ ఇచ్చెను, లేవీయులు నా మాట ఆలకించుడి, ఇప్పుడు మిమ్మల్ని మీరు ప్రతిష్ఠించుకొని మీ పితరులైన దేవుడైన యెహోవా మందిరం ప్రతిష్ఠించి పరిశుద్ధ స్థలంలో నిషిద్ధ వస్తువులన్నింటినీ బయటకు, పరిశుద్ధ స్థలములో నిషిద్ధ వస్తువులన్నీ ఏం చేయమన్నాడు?
పరిశుద్ధ స్థలములో
బయటికి తీసుకురావాలి. ఇప్పుడు అది మందిరంలో అప్పుడు చెప్పాడు. ఇప్పుడు మందిరాలు ఏం చెప్పండి? నీ దేహమే దేవుని మందిరమే తెలుసా? దేవుడు గుడిగోడలో నివసిస్తున్నాడు. గతంలో మందిరం కోరుకున్నాడు. ఇప్పుడు దేవుడు నూతన నిబంధనలో దేవుడు ఏం చేశాడు తెలుసా? ప్రతి ఒక్కరి దేహము దేవుని ఆలయము. ఈ మందిరములో నిషిద్ధమైన దాన్ని ఏం చేయాలి? బయటికి తీసుకురావాలి. తీసుకురాకపోతే ఏమవుతుంది చూడండి, ఏమైతే తీసుకురాకపోతే సొదొమగానే కాలిపోయింది, ఇజ్రాయెల్ కాలిపోయారు. బయటికి రాకపోతే, ప్రత్యేకించబడకపోతే, ఈ సంవత్సరం కూడా మీరు ప్రత్యేకంగా బ్రతకపోతే, లోకంలో బ్రతికితే, ఇప్పుడు లోకంలో మీరు ఎలా ఉండాలంటే, బురదలో తామర పువ్వు ఎలా ఉంటుంది? చుట్టూ బురద ఉన్న తామర పువ్వు చక్కగా వెలుగుతూ ఉంటుంది, చక్కగా కాంతివంతంగా ఉంటుంది. మనం కూడా లోకంలో బురద అంటకుండా జీవించాలి. విడిచిపెట్టి రా, నీ దేహములో నీ మందిరములో ఉన్న నిషిద్ధమైన వాటన్నిటి బయటకు తీసివే. నిషిద్ధమైనవి ఏంటి? దేవునికి నచ్చనివి, అపవిత్రమైనవి, దేవునికి నచ్చనివి. ఏదైతే మీకు తెలుసు, నాకు తెలుసు, అందరూ తెలుసు మనకి ఏది నిషిద్ధంగా ఉందో. ఇప్పుడు ఏం చేయాలంటే నూతన సంవత్సరానికి వచ్చినప్పుడు వాటిని విడిచిపెట్టాలి. విడిచిపెట్టకపోతే ఏమైంది?
నష్టపోతాం ఖచ్చితంగా. విడిచిపెట్టకపోతే, ఒప్పుకోకపోతే, పాపములు ఒప్పుకొని ఏం చేయాలి? విడిచిపెట్టాలి, విడిచిపెట్టాలి. విడిచిపెట్టకుండా అలాగే కంటిన్యూ అయ్యామనుకోండి, ఆ పాపం మనల్ని ఒకరోజు పాడు చేస్తుంది. కాబట్టి నిషిద్ధమైన దాన్ని ఏం చేయాలంట? యోహాను 4:28 కూడా చూడండి, చివరిగా త్వర త్వరగా చూద్దాం. యోహాను 4:28 వచనం. యోహాను గ్రంథం 4వ అధ్యాయం. యోహాను చెప్పమ్మా.
తన కుండ విడిచిపెట్టి
తన కుండ విడిచిపెట్టి
వెళ్ళి, మీరు వచ్చి నేను చేసినవన్నీ నాతో చెప్పిన మనుషుని చూడుడి.
ఇప్పుడు చూడండి, ఏం విడిచిపెట్టింది ఆవిడ? కొండ అంటే ఏంటి? నీరు చేదుకోవడానికి వచ్చింది, నీళ్ళ కోసం వచ్చింది. నీళ్ళ కోసం వస్తే యేసుక్రీస్తు అంటే నీకు ఐదుగురు, నీ భర్తను పిలుచుకోవాలంటే ఆ భర్త లేడంటది కదా, నీకు ఐదుగురు భర్తలు ఉన్నారు చెప్పగానే ఈవిడేం చేస్తా, చాలా నా సీక్రెట్ అన్నీ నీకు తెలిసింది కాబట్టి నేను గొప్ప దేవుడని ఆ కొండను విడిచిపెట్టేసింది. అంటే ఏదైతే పాపం చేస్తుందో దాని అర్థం ఏంటంటే, కొండ విడిచిపెట్టడం అంటే తను డైలీ చేసే పనిని అక్కడ పడేసింది. ఒక కొండ పాపానికి గుర్తు అనుకోండి. ఆ పాపాన్ని ఎక్కడ విడిచిపెట్టేసి ఊరికి వెళ్ళిపోయి నేను చేసినవన్నీ నాతో చెప్పినవని నేను చూశాను. విడిచిపెట్టిన తర్వాత ఆవిడ ఏం చేసేసా, ఊరంతా సువార్త చెప్పి మార్చేసింది. మీరు పాపాన్ని విడిచిపెట్టి చూడండి, దేవునికి బహుగా ఉపయోగపడతారు. ఏదైతే మన మీద భారంగా ఉంది, ఏదైతే మన పాపంతో ముందుకెళ్తా ఉన్నామో దానిని విడిచిపెట్టి చూడండి, ఖచ్చితంగా ఏమవుద్ది, మీరు ఊరికే ఆశీర్వాదకరంగా ఉంటారు. ఆ వెళ్ళిపోయిందంట, వెళ్ళిపోయి ఆ ఊరందరికీ సువార్త చెప్పి యేసుక్రీస్తు దగ్గరికి నడిపించింది. ఎక్కడికి నడిపించింది? ఎప్పుడైతే నీ పాపం నీ విడిచిపెడతావో నువ్వు యేసుక్రీస్తుకు ఉపయోగపడేవానిగా ఉంటావు, యేసుక్రీస్తు వారికి ఉపయోగపడే ఒక పాత్రగా నువ్వు ఉంటావు. కాబట్టి ఏదడ్డం ఉందంట లోపల, దేవునికి నచ్చని పాపము నీలో ఏదో దాన్ని విడిచిపెట్టి ముందు కొనసాగు, నీకు క్షేమం. లేదు నా ఇష్టానుసారంగా నేను బతుకుతానంటే అది నీ ఇష్టం. దేవుడు ఏం చేస్తాడు? ఎవరిని బలవంతం చేయడు. ఇక్కడైనా కొన్ని తీర్మానాలు చేసుకుని, ప్రభు ఇంతకాలము నేను నీకు వ్యతిరేకంగా చేశాను, ఇక మాత్రం నేను వ్యతిరేకంగా ఉండను ప్రభు అని ఒక తీర్మానం చేసి, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 13వ వచనం చివరిగా, ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 3
సహోదరులారా, నేను ఇది వరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనెను.
తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు. ఎలాగంట? వెనుకున్నవి మర్చిపోవాలి. నిన్ను ఇబ్బంది పెట్టింది, నిన్ను బాధ పెట్టింది ఏదైతే ఉన్నాయో అన్ని విడిచిపెట్టేసి ఒక న్యూ ఎరాలోకి మీరు రావాలి. తర్వాత చదువమ్మ, ముందున్న వాటిగా వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలెనని గురి యొద్దకే పరిగెడుచున్నా. ఎక్కడికంట? ఏం పొందాలని?
ఏం పొందాలి చెప్పండి? ఇప్పుడు పరుగు పందెంలో పరిగెత్తేవాడు దేనికోసం పరిగెడతాడు? బహుమానం కోసం. మీకు కూడా ఒక బహుమానం ఉంది, ఏంటి? పరలోక రాజ్యం. మీకు బహుమానము కావాలంటే ఎలా పరిగెత్తాలి? వెనుకున్న వాటిని మర్చిపోయి పాపాన్ని విడిచిపెట్టి ముందుకే కొనసాగితే ఏమవుతుందంట? దేవుడు బహుమానాలను ఇప్పుడు మీరేం చేయాలి? బహుమానం పొందాలంటే ఈ పక్కన మర్చిపోవాలి, పక్కనవన్నీ మర్చిపోవాలి. ఏదో నేను చిన్నప్పుడు ఒక స్టోరీ చదివాను. వెళ్తా ఉంటే ఆయనకి పరుగు పందెం యాపిల్స్ పడేస్తారు. గుర్తుంది ఎవరికైనా? యాపిల్స్ పడేస్తే దానికి టెంప్ట్ అయ్యి ఆగిపోతాడని చెప్పేసి లెసన్లో ఉంటుంది, నాంటీల్లో ఉంటుంది. ఆయన ఏం చేస్తాడు? అవన్నీ పట్టించుకొని ముందుకు వెళ్ళిపోతాడు. మీరు పరుగు పందెంలో నెగ్గాలంటే చుట్టుపక్కన పక్కన వెనక చూడ, అంటే జనాలు మాట్లాడే మాటలు, నిన్ను ఇబ్బంది పెట్టి వెనక్కి లాగేవాళ్ళ మాటలు పట్టించుకోవాల్సిన అవసరము లేదు. నీ గురి వద్దకి, నీ గురి ఏది చెప్పండి? మన గురి ఏది? మన గురి ఏది? పరలోక రాజ్యం. ఇప్పుడు మీరు అందరూ చర్చికి ఎందుకు వస్తున్నారు? సండే కాబట్టి, 31st night కాబట్టి ఎందుకు వస్తున్నారు చెప్పండి? ఎందుకు దేవుని నమ్ముకున్నారు? ఎందుకు దేవుని దగ్గరకు వస్తున్నారు? కారణం ఏంటి? పరలోక రాజ్యం ప్రవేశించడానికి. మన గురి ఒకటే, మన గమ్యం ఒకటే, పరలోక రాజ్యంలో నిత్య జీవంలో ప్రభుత్వం ఎప్పుడు మన గురి అదైనప్పుడు లోకంలో ఉన్న పాపము, నిన్ను లాగే పాపము, నీలో ఉన్న పాపాలు అలాగే మీరు కంటిన్యూ చేస్తే మీరు గురి దగ్గరికి ముందుకు వెళ్ళనే. కాబట్టి ఏం చేయాలి ఈరోజు? పాపమును విడిచిపెట్టి విడిచిపెట్టి ముందుకి కొనసాగిపోవాలి. Praise lord. ఇంకో బ్యాటరీస్ నేను చూడు, ఇంకో దాంట్లో చెప్పండి. ఖచ్చితంగా అవినండి. 31st night అందరూ బాగా దృఢమైన తీర్మానం చేసుకుంటారు. నాకు తెలిసి ఒక బ్రదర్ ఉండేవాడు, యవనస్తుడు. అన్న నేను తాగనన్నా ఇంకా 31st night బాగా తీర్మానం చేసుకున్నాను, ఉపవాసం ఉన్నాడు, డిటర్మినేషన్ చేసుకున్నాడు, తీర్మానం చేసుకున్నాడు. అసలు ఏం చేయలేదు. ఆ నైట్ బాగున్నాడు, పగలు ప్రార్థన అయిపోయింది ఫస్ట్ కూడా. సాయంత్రం 4 గంటలకు బార్ షాప్కి వెళ్ళి ముందు తీసుకుని వచ్చాడు ఫుల్గా. ఏంట్రా బాబు అంటే, నేను రాత్రి అనుకున్నాను కదా, ఇప్పుడు ఉండలేకపోయాను, అందుకని వెళ్ళి తాగేశాను. మన తీర్మానాలు ఎలా ఉంటాయి అంటే 31st night ఎవరైనా నేను ఉండాలి అని తీర్మానం చేసుకుంటారు, కానీ ఉండడానికి మాత్రం వాళ్ళు ప్రయత్నం చేయనే చేయరు. నేనేమంటే అందరిలాగా మీరు చేయకండి. ఒక తీర్మానం చేసుకుని, ఎంతకాలం దేవుని దూరంగా ఉన్నారా, ఎంతకాలం ప్రార్థన చేయలేదు, ఎంతకాలం వాక్యం చదవలేదా, ఎంతకాలం దేవునికి ఇష్టలుగా లేరా, మీరు తీర్మానం ఇక నుండి దేవునికి నేను సమీపంగా ఉంటానని తీర్మానం చేసుకోవాలి. ఓకే, ప్రార్థన చేద్దాం. అందరూ కూడా తలలో ఉంచండి. ఒక 5 minutesలో మనకి ఇంకా 12 అవుతుంది, 10 minutesలో కొద్దిసేపు న్యూ ఇయర్లోకి ప్రార్థన ద్వారా మనం వెళదాం. ప్రార్థన చేయాలి.